ప్రపంచం పరమ వికృతం ముసుగు తీసి చూస్తే అసత్యం సహజ సుందరం, అనంతం దాని వైభవం, అబద్ధం.
బ్రో బ్రో ఒకసారి సాంగ్స్ ఆపు. ఎక్కడికి జర్నీ?
ఆ?
ఎక్కడికి రా జర్నీ?
జర్నీ నీకు తెలియదేంట్రా? ఇప్పుడు ఎందుకు లేపావు అయితే?
తెలుసులే భీమవరం వరకు అని. పొద్దున్నే లేచావు, నిన్నంతా అయిపోయింది, స్టోర్ బిజీ అయిపోయింది. పొద్దున్నే మళ్ళీ భీమవరంకి బయలుదేరావు. మొత్తం బిజీ బిజీ లైఫ్ నీది అసలు.
ఉమ్, ఉమ్,
ఇవాళ ఏమో భీమవరం, నైట్కి వచ్చి రేపు ధర్మవరం పర్చేసింగ్కి, మంగళవారం జైపూర్, మళ్ళీ బుధవారం న్యూ స్టోర్ పూజ.
ఉమ్. ఆహా. మంగళవారం హైదరాబాద్లో ఉంటా.
మంగళవారం హైదరాబాద్లో ఉంటావా?
ఆ, బుధవారం జైపూర్.
బుధవారం జైపూర్.
ఉమ్, ఇక ఆ తర్వాత చెప్పాక, ఆ తర్వాత చెప్పకూడదు ఇక.
ఇంకా మళ్ళీ త్వరలో మీట్ అవుదాం.
ఉంటాయి ఇక, అలా వస్తూ ఉంటాయి.
మాకు మాతో ఒక టూ డేస్ ఏమన్నా స్పెండ్ చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా మాకేమన్నా?
చూద్దాం, వెళ్దాం.
ఎప్పుడు ఎప్పటికప్పుడు ఇదే చెప్తున్నావు.
అమ్మా వెళ్దాం. ఉమ్. ఇదిగో ఇప్పుడు చే- ఇప్పుడు స్పెండ్ చేయట్లా మనం, ఇలా వెళ్ళట్లా long.
అబ్బా, ఏది Hyderabad to Mangalagiri, Mangalagiri to భీమవరమా?
మేము మనం వెళ్తున్నాం కదా, ఇంకేంటి? ఇప్పుడు ఏం రికార్డింగ్? బాయ్ బాయ్ Missamma, మాది కాదు మనది. నువ్వు కూడా చెప్పురా.
Missamma మాది కాదు మంది, నీకు అమ్మట్లు అంతే.